భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. ఏపీఎల్ అపోలో కర్మాగారంలో కార్మికుల సమస్యల మీద మేనేజ్మెంట్ మొండి వైఖరిని నిరసిస్తూ ఇరవై ఐదు రోజుల నుంచి సమ్మె బాట పట్టాము. ఇరవై ఐదో రోజు నాడు కార్మికులందరూ కూడా సమస్య పరిష్కారం కాకపోతే లోపలికి రారనే ఉద్దేశంతో ఢిల్లీ మేనేజ్మెంట్ దిగి వచ్చి ఈరోజు యూనియన్ సభ్యులతోటి కార్మికులందరితోటి కూడా చర్చలు జరిపారు. ఆ చర్చలు సఫలీకృతం అయినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ చర్చల యొక్క సారాంశం ఏమిటంటే, మన ముగ్గురు కార్మికులను ఏదైతే చట్ట విరోధంగా ట్రాన్స్ఫర్ చేశారో వాళ్ళని ఆపమని చెప్పాము. కానీ కంపెనీలో పాలసీ ఉన్నది, ఆ పాలసీ ప్రకారం కంపల్సరీ ట్రాన్స్ఫర్ చేసింది క్యాన్సల్ కావన్నారు. అప్పటికి కూడా యూనియన్ వాళ్ళు క్యాన్సల్ అయితేనే మేము డ్యూ సమ్మె విరమిస్తాము, లేకపోతే విరమేయమని చెప్పారు. అప్పుడు ఏంటంటే తెలుసా, హయ్యర్ మేనేజ్మెంట్ వారు దిగి వచ్చి యాదగిరిది ట్రాన్స్ఫర్ను ఏంటంటే క్యాన్సల్ చేశారు. కాకపోతే ఒక మూడు నెలలు మాత్రం డిప్యుటేషన్ మీద పొమ్మన్నారు. అదేవిధంగా ఇంకా ఇద్దరు క్యాండిడేట్లను కూడా పదిహేను రోజుల వరకు కూడా వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోము, పదిహేను రోజుల తర్వాత పదిహేను రోజుల లోపు మనం ఢిల్లీ మేనేజ్మెంట్ తోటి మాట్లాడి మళ్ళీ ఒకటి రిక్వెస్ట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మనకు వచ్చే గిఫ్ట్ కానీ మనకు వచ్చే ఇతర ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సానుకూలంగా కట్టిస్తామని చెప్పారు. అందుగురించని యూనియను అందరు కార్మికులు కూడా పక్షాన అందరు కలిసికట్టుగా కూడా ఈ నిర్ణయాన్ని ఏకీభవించారు. ఈ ఏకీభవించి ఈ రోజుతోటి సమ్మె విరమిస్తున్నారు. ఈ సమ్మెకు ఇరవై ఐదు రోజుల నుంచి మద్దతు తెలిపిన ప్రతి ఒక్క కార్మికునికి కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ చేగుంట మండలంలో ఉన్న మీడియా సోదరులందరూ కూడా మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మీరు ఎందుకంటే ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీరు మెసేజ్ తీసుకెళ్లారు కాబట్టి ఢిల్లీ గద్దె కదిలి ఈ రోజు వచ్చి చర్చలకు వచ్చారు. దీనికి ప్రత్యేకంగా A P L A P L Apollo tubes company కార్మికులందరూ కూడా మీకు రుణపడి ఉంటారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్థానిక పోలీస్ అధికారులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మిగతా వాళ్లకు ఎందరో మంది కూడా వివిధ పార్టీల నుంచి వచ్చి మనకు కూడా మద్దతు తెలిపినందుకు కూడా ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మన సమ్మెకు ఎవరైతే మద్దతు తెలిపారో వాళ్ళందరికీ కూడా ఏపీఎల్ అపోలో ట్యూబ్స్ కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్.